తామునే ఎడివీరే పడియూరే, తామునే ఎడివీరే పడియూరే నావి బాయి, తామునే ఎడివీరే పడియూరే పడియూరే నావి బాయి, తామునే ఎడివీరే పడియూరే.
జై నాగోబా.
జై జై నాగోబా.
మా మెస్రం వంశులు ఈరోజు మా మా మెస్రం వంశులు ఈరోజు మొత్తం అన్నదమ్ములు, మళ్ళీ దాంతో మాతో పాటు మా అల్లుడు కూడా వచ్చిండ్రు. వాళ్ళు ఈరోజు మేము నిన్న నిన్న మా రథం చెక్కడ అనేటువంటి మడవి నుంచి మన మురడి దగ్గర వచ్చేసింది. తర్వాత మేము ఈరోజు పాదయాత్ర పాదయాత్ర అనేటువంటి అయితే తాతలు ముత్తాతల నుంచి మేము చేస్తూ వస్తున్నాం. వాళ్ళు చేసిండ్రు, మేము చూసినాం, ఇంకా మేము చేస్తున్నాం. మా తాత కొడుకులు చూస్తారు, మా మన మనుమలు చూస్తారు. ఇట్లా ఇటువంటి మా సాంప్రదాయం పరంగా మేము ఎప్పుడూ మరవకుండా చేసేటి కాలం ఇవి. అయితే ఈ రోజు నుంచి మేము పాదయాత్ర అనేటువంటి ప్రతి సంవత్సరం పాయింట్ ఇవి అవి ఉండే, కానీ ఈ సంవత్సరం తెల్ల వస్త్రదానంతో అందరూ పాయింట్ లేకుండా అందరూ దోతులు కట్టుకొని రుమాలు కట్టుకొని ఇట్లా ఇంకా మంచిగా చేయాలని ఈ ఈ సంవత్సరం ఈ నిర్ణయాలు చేసి తీసుకున్నాం. అయితే ఈ రోజు నుంచి మేము మా కలాసం పట్టుకొని పాదయాత్ర మహాపాత్ర మహాపాత్ర యాత్ర అనేటువంటి మేము వెళ్ళినాము. అయితే ఈరోజు మాకు ఇక్కడ ఒక ఐదు కిలోమీటర్ కేస్లాపూర్ నుండి ఐదు కిలోమీటర్ బట్టగూడ అని ఉంటుంది. అక్కడ బట్టగూడల ఒక సూర్య అనేటువంటి ఆయన దగ్గర ఈరోజు ముఖం చేయటం జరిగింది. ఈ చేస్తాం. మళ్ళా రేపు రేపు ఇక మేము వడగాం ఇంద్రవెల్లి మండలంలోనే వడగాంలో వడగాం నుండి సాలేవాడవి, సాలేవాడ నుండి అట్లనే ఏడు ఏడు గ్రామంలో మేము ముఖం చేస్తూ చేస్తూ జన్నరం మండల్లో కల్మడగరేవులో మేము ఆస్థాన్ మడుగులో పదిహేడు తారీఖు రోజు మేము అక్కడ ఆస్థాన్ మడుగులో చేరుకుంటాం. అప్పుడు ఆస్థాన్ మడుగులో చేరుకొని ఆ గంగ ఒడ్డుకు పోయినాక మేము గంగామాతను ఒక తాళ్ళ ఒక కాళ్ళతోటి నిలిచి గంగామాతను మొక్కటం జరుగుతుంది. మొక్కిన తర్వాత మేము అట్లనే అన్నదమ్ములు ఒకనికి ఒకడు తానం చేసి ఒకనికి ఒకడు ఇట్లా చేతులు పెట్టి పెట్టినాక మేము అక్కడ అక్కడ మా పా పాత నీళ్ళు ఇప్పుడు మిగిలి ఉన్నది. పోయింది సంవత్సరంది పాత నీళ్ళు పవిత్రమైన జలం అక్కడ మిగిలి ఉన్నది. దానికి గంగామాతను తన తనకి ఇచ్చేసి మళ్ళా <clears throat> తానం చేసి మళ్ళీ అట్లనే కలసం కడిగి ఐదు ధనియాలతో మేము కలసం కడిగి మేము ఆ రోజు <clears throat> మళ్ళా ఆ రోజే మేము అక్కడ బయట ఉంచి మళ్ళా <clears throat> తడి బట్టతోటి తడి బట్టతో మేము అక్కడ పూజ చేసిన తర్వాత మళ్ళా పవిత్రమైన జలం తీయటం జరుగుతుంది. తీసిన తర్వాత మేము నైవేద్యం సమర్ గంగామాతను నైవేద్యం సమర్పించి మేము ఆ రోజు అక్కడ నుండి నా ఇరవై నాలుగు గంటలు కంటిన్యూగా భోజనం గీజనం చేసి ఇరవై నాలుగు గంటలు కంటిన్యూగా ఇక్కడ బిర్సేపేట వరకు వచ్చేస్తాము. మళ్ళా వచ్చిన తర్వాత ఒకరోజు ఇక రెస్ట్ అన్నటువంటి అక్కడ ము ఉట్నూరులో ముఖం ముఖం చేయటం జరుగుతుంది. ఆ నుండి నర్సాపూర్ నర్సాపూర్ నుండి దొండ కట్టడ ఇంట్లో పోయి మా కలసం పోయి ఉంచి ఒక చెట్టు మీద ఉంచి ఎక్కడ అక్కడ వెళ్ళిపోతారు. పోయిన తర్వాత మళ్ళా అందరి ఇంట్లో ఇంటికి పోయినాక అన్ని సామాగ్రి ఎడ్లు బండితో పాటు మా పూజ సామాన్ అన్ని కంప్లీట్ చేసిన తర్వాత ఇంద్రవెల్లి ఇంద్ర అమ్మ దగ్గర వచ్చి ఇందిరమ్మ పూజ చేసిన తర్వాత కేస్లాపూర్ మహాపూజ కొరకు అందరూ కేస్లాపూర్లో వచ్చేసి అందరూ ఇక్కడ మన మురి చెట్టు దగ్గర వచ్చి తుమ్ కార్యక్రమం చేయటం జరుగుతుంది. తుమ్ కార్యక్రమం చేసిన తర్వాత ఒకరోజు అట్లా ఉండి మళ్ళా మళ్ళీ శుభ్రంగా అందరూ మళ్ళా మురి చెట్టు నుండి అక్కడ గుడి దగ్గర పోయి ఆ రోజు అర్ధరాత్రి ఆ మూస రోజు అర్ధరాత్రి పూజ చేయటం జరుగుతుంది.